Welcome to today news.
ఒకప్పుడు గ్రామ చావిడి ఇప్పుడు అసాంఘిక కార్యక్రమాల అడ్డాగా మారింది. ఆదోనిలో చిన్న మార్కెట్ సమీపంలో ప్రభుత్వ మాతా శిశు హాస్పిటల్ ఎదురుగా ఉన్న పాత గ్రామ చావిడి ఆఫీసు మూతబడి చాలా సంవత్సరాలు అయ్యింది. కూలిపోయి ఉంది. అందులో మందుబాబులకు అడ్డాగా మారింది. కర్ణాటక టెట్రా ప్యాకెట్లు దర్శనమిస్తున్నాయి. గంజాయి, చెడు అలవాట్లకు అడ్డాగా మారిన గ్రామ చావిడి ఆఫీసు. అక్కడే కొన్ని సంవత్సరాలుగా గంగపుత్ర వాళ్ళు బండ్ల మీద చేపల వృత్తి చేసుకుంటున్నారు. అసాంఘిక కార్యక్రమాలు జరిగే భవనం చాలాసార్లు క్లీన్ చేశారు. అయినా ఆకతాయిలు ఆగడం లేదు. రాత్రైతే సరే మందుబాబులకు అడ్డాగా మారింది. ఇప్పటికైనా అధికారులు స్పందించి కూలిపోయిన భవనం మాకు అక్కడ చేపలు పెట్టుకోవడానికి అనుమతిస్తే అప్పుడు అసాంఘిక కార్యక్రమాలు కూడా అడ్డుకట్ట వేయొచ్చని అక్కడే ఉండే చేపల వృత్తితో జీవనం చేసుకునే గంగపుత్ర వాళ్ళు తెలిపారు.
కర్నూలు జిల్లా ఆదోనిలో మేము గంగాపుత్రులము. ఇక్కడ ఆదోనిలో ఉన్న జనరల్ హాస్పిటల్, ఆడవాళ్ళకి సంబంధించిన హాస్పిటల్ ఎదురుగా ఉన్న పురాతనమైన గ్రామ చౌడి అనే రెవెన్యూ డిపార్ట్మెంట్కి సంబంధించింది ఒక పురాతనమైన స్థలం ఉంది. ఇందులోన సంఘ వ్యతిరేక శక్తులు చాలా జరుగుతున్నాయి. ఇక్కడ గంజాయి తాగడం కానీ, మందు తాగడం కానీ ఇలాంటివి చాలా జరుగుతున్నాయి. ఈ హాస్పిటల్లో చిన్నపిల్లలు ఉంటారు, గర్భిణీ స్త్రీలు వస్తుంటారు. అసాంఘిక కార్యకలాపాలు జరగడానికి చాలా ఆస్కారం ఉంది. దయచేసి ఈ రెవెన్యూ డిపార్ట్మెంట్ వాళ్ళు దీన్ని చూసుకోవాలని మేము కోరుకుంటున్నాం. మా విన్నపం ఏమంటే, హాస్పిటల్ పక్కనే మా గంగాపుత్రులు తరతరాల నుంచి ఇక్కడ చేపలు అమ్ముతున్నారు. వాళ్ళు స్తోమత లేదు, బాడీలు కట్టే స్తోమత లేదు, అడ్వాన్స్ ఇచ్చే స్తోమత లేదు. వాళ్ళని ఇక్కడ హాస్పిటల్ రావడము, తీయనడము, వాళ్ళు తీయడం, వీళ్ళు తీయడం జరుగుతుంది. వాళ్ళకి ఇక్కడ తోపుడు బండ్ల పైన రోజు పెట్టుకోవాలా, పోవాలా, రావాలా అంటే వర్షానికి నానుతూ, ఎండకి ఎండుతూ వాళ్ళు తరతరాల నుంచి ఈడ జరుగుతున్నారు. ఇది ఇంత సంఘ విద్రోహ శక్తులు ఈడ లోపల జరుగుతున్నాయి. దీన్ని నిర్మూలించాలంటే రెవెన్యూ వారికి మా యొక్క విన్నపము, ఆ స్థలం ఏదో గంగాపుత్రులకి కేటాయిస్తే ఇక్కడ వాళ్ళ స్తోమత తగ్గట్టు ఏదో డబ్బాలు వేసుకొని వాళ్ళు జీవనాధారం కొనసాగిస్తారు. ఈ ఆదోనిలో మా గంగాపుత్రుల ఉనికి అనేది కోల్పోవడం జరుగుతుంది. ఇక కేవలం ఒక ఐదు మంది మాత్రమే మా వృత్తిని కొనసాగిస్తున్నారు. రాను రాను వాళ్ళకి ఇంకా అంగిళ్ళు బాడిగలు కట్టే స్తోమత లేక ఆ వృత్తికి కనుమరుగైపోతుంది. దయచేసి రెవెన్యూ డిపార్ట్మెంట్ వాళ్ళు దీన్ని మాకు కేటాయిస్తే కేటాయిస్తే మాకు కొద్దిగా మా తరఫున, మా గంగాపుత్రుల తరఫున వాళ్ళకు ఒక విన్నపము. ఆదోనిలో ఉండే కొత్తగా వచ్చిండే ఎమ్మెల్యే గారికి మా గంగాపుత్రుల తరఫున ఒక విన్నపం. మీరు పార్థసారథి గారికి విన్నపం, మీరు అసాంఘిక కార్యకలాపాలు ఎంత నిర్మూలించాలన్నా ఇక్కడ ఓపెన్ ఉంది ఇదంతా ప్లేసు. రెవెన్యూ వాళ్ళు వాళ్ళ పనులు వాళ్ళకి చాలా ఉన్నాయి, ఈ పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళకి వాళ్ళ పనులు చాలా ఉన్నాయి. ఇవన్నీ వాళ్ళు నిర్మూలించలేకపోతున్నారు. అక్కడికి మా గంగాపుత్రులు చూసుకొని అప్పుడప్పుడు క్లీన్ చేస్తున్నారు. ఎంతోమంది వస్తున్నారు, వాళ్ళు తాగుతున్నారు, గంజాయి తాగుతున్నారు, వెళ్ళిపోతున్నారు. ఎదురుగా చిన్నపిల్లలు ఉంటారు, హాస్పిటల్ ఉంటాయి, రాత్రిపూట వస్తుంటారు. ఎవరైనా లేడీస్ స్టేషన్ నుంచి ఇట్లా వస్తుంటే గిన అఘాయిత్యాలు జరిగే కార్యక్రమం జరుగుతుంటుంది. కాబట్టి.